Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం. నర్సీపట్నంలో గంజాయి వ్యాపారస్తుల ఆగడాలు అరికట్టాలని ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి తన అనుచర గణంతో వెళ్లారు. పట్టణ సిఐ గత రాత్రి నుండి అందుబాటులో లేకపోవడంతో అక్కడే ఉన్న ఎస్ఐతో ఆయన మాట్లాడారు. నర్సీపట్నంలో తమ సోషల్ మీడియా కార్యకర్తలను, యాక్టివిస్టులను బెదిరిస్తున్న గంజాయి వ్యాపారస్తులపై చర్యలు తీసుకోవాలని ఆయన ఎస్ఐకు తెలిపారు. ఎస్ సిఐ లేకపోవడంతో మరొక పర్యాయం కార్యాలయానికి వస్తామని ఎస్ఐకి తెలియజేశారు. ఈ సందర్భంగా భారీ సంఖ్యలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఆయనతో పాటు అక్కడికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రాన్ని దోసుకున్న చంద్రబాబు నాయుడు అయ్యన్న పాత్రుడేనంటూ ఆయన విమర్శలు గుప్పించారు. ఎక్కడైనా కళ్ళు తెరవాలంటూ లేదా సైలెంట్గా ఉండాలంటూ వచ్చిన పని చూసుకోవడం మానేసి ప్రభుత్వంపై విమర్శలు చేయడం మానాలంటూ ఆయన తీవ్ర స్థాయిలో అయ్యన్న పాత్రుడిపై ధ్వజమెత్తారు. ఆ వివరాలు ఇప్పుడు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ పట్టణ పోలీస్ స్టేషన్ ఎదుట విలేకరులతో మాట్లాడిన మాటలను ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాం. సందర్భంగా కార్యక్రమంలో మున్సిపాలిటీకి చెందిన అన్ని వార్డుల నుంచి నాయకులు, ముఖ్య నాయకులు, పార్టీ అధ్యక్షులతో పాటు వైస్ చైర్మన్లు, రాష్ట్ర స్థాయి నాయకులు, వార్డు కౌన్సిలర్లు, వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, టెంపుల్ చైర్మన్లు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. Thank you T V Vizag.
నర్సీపట్నంలో కొంతమంది గంజాయి వ్యాపారస్తులు, గంజాయి మీద బతుకుతూ గంజాయి వ్యాపారం చేస్తున్న కొంతమంది మా సోషల్ మీడియా మిత్రుల మీద మిమ్మల్ని అందరినీ కూడా కొడతాం, తిడతాం, చంపుతాం అని చెప్పి బెదిరిస్తున్నారు సార్.
Sir sir
వెంటనే వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మీ దగ్గరకు వచ్చాం. సీఏ గారు లేరు కనుక మళ్ళీ మేము వస్తామండి. మళ్ళీ వచ్చిన తర్వాత రిప్రజెంటేషన్ ఇస్తాం.
sir ఇవ్వండి సార్.
అయితే మేము కోరేది ఏంటంటే ఎవరైతే గంజాయి వ్యాపారం చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా మీరు యాక్షన్ తీసుకోవాలి.
తీసుకో
ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని అందరినీ కూడా మా పార్టీ నాయకులు కానీ మా సోషల్ మీడియా అందరినీ కూడా బెదిరిస్తున్నారు, చంపుతామని బెదిరిస్తున్నారు ఆ వ్యాపారస్తులు. అందుకే మళ్ళీ వస్తాం సార్. సీఏ గారిని వచ్చిన తర్వాత మీరు రిప్రజెంటేషన్ మీకు ఇస్తాం.
సార్ ఇవ్వండి సార్, తీసుకుంటాం సార్.
రైట్ సార్, రైట్ సార్, నమస్తే. ఈరోజు నర్సీపట్నం పోలీస్ స్టేషన్కి రావడం గల కారణం ఏంటంటే, ఈరోజు నర్సీపట్నంలో కొందరు గంజాయి వ్యాపారస్తులు గంజా వ్యాపారం చేస్తూ కోట్లాది రూపాయలు గడిచిన చాలామంది కొంతమంది మా సోషల్ మీడియా మిత్రుల్ని బెదిరిస్తున్నారు. బెదిరించడమే కాదు, మీరు బయటకు వస్తే కొడతాం, చంపుతాం అని చెప్పి బెదిరిస్తున్న ఆ సంఘటన దాని మీద ఈరోజు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి వచ్చాం. అయితే ముఖ్యంగా ఎందో చూస్తే అయ్యన్న పాత్రుడు వచ్చాడు ఇక్కడికి. వచ్చి ఏమంటాడంటే వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళని ఎవరినో బెదిరించని చెప్పి పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. మేము అదే చెప్తున్నాం, మేము ఏదైతే గంజా వ్యాపారం చేస్తూ మమ్మల్ని బెదిరిస్తున్నారు, మా నాయకులు బెదిరిస్తున్నారు, మా పార్టీ సోషల్ మీడియాను బెదిరిస్తున్నారు, అందరినీ కూడా వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పి చెప్పడానికి రావడం జరిగింది. అయితే ఇందాక ఆయన మీడియాతో మాట్లాడుతూ వచ్చిన పని ఒకటి, విమర్శలు ఒకటి, వచ్చిన పని చూడట్లేదు. ఆయన వచ్చి ఏమన్నాడంటే ఇక్కడికి వచ్చిన తర్వాత జగన్మోహన్ గారి దొంగ అంటాడు, అలాగే ఫోర్ ట్వంటీ నా కొడుకులు సీఎం అంటాడు, అలాగే ఎమ్మెల్యే పందికిమాలి సందర్శన కొడుకు. అసలు ఆ అయ్యన్న పాత్రుడు వచ్చిన పని ఏంటో, ఇక్కడ మాట్లాడే పని ఏంటో మాకు అర్థం కాదు. ఈరోజు ఈ రాష్ట్రంలో పనికిమాలిన సన్నాసిన కొడుకు ఎవడన్నాడంటే అది అయ్యన్న పాత్రుడు. ఎవడే తెలియదు, వచ్చిన పని నువ్వు చూసుకోవడం అనేసి ఎమ్మెల్యే పనికిమాలిన సన్నాసిన కొడుకు, సీఎం గారి దొంగ. దొంగలు ఎవరు అసలు ఈరోజు రాష్ట్రంలో దొంగలు ఎవరు? ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఈ రాష్ట్రాన్ని దోచుకున్న దోపిడీ దొంగలు అయ్యన్న పాత్రుడు చంద్రబాబు కాదన్నాడు. ఫోర్ ట్వంటీలో ఎవడన్నా అడిగితే ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఫోర్ ట్వంటీ నా కొడుకులు ఎవడంటే అయ్యన్న పాత్రుడు, చంద్రబాబు ప్రతి ఒక్కటి చెప్తారు. ఈ మమ్మల్ని విమర్శిస్తావు నువ్వు, మరి ఇక్కడ పోలీస్ స్టేషన్కి వస్తావు అంటే ఇప్పుడు ఏంటంటే ఎన్నికలు ఇంకా రెండు నెలలు ఉన్నాయి కనుక ఏదో రచ్చ చేయాలి. టౌన్లో అమ్మబాబు అయ్యన్న పాత్రుడు వెళ్ళిపోయాడు పోలీస్ స్టేషన్ మీద కంటే ఒక ఊపు వస్తుంది. ఏటి ఊపు? నీ ఊపు అయితే లేదే, అయిపోయింది, నువ్వు ఊపడానికి ఇంకేం లేదు, కానీ నువ్వు అందాక పడుకో. ఏమంటాడంటే ఇక్కడ పోలీసులు అంటాడు, విపరీతమైన విమర్శలు. అధికారులకు వస్తే ఫుట్బాల్ ఆడతారంటే పోలీసులు. ఎంత దారుణం సార్ అది. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా పోలీసులు ఏ విధంగా విమర్శిస్తారు మనం చూస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఫుట్బాల్ ఆడతారంటే పోలీసులు. ఒకటే తెలుసుకోవాలి అయ్యన్న పాత్రుడు, పోలీసులు కానీ తలుచుకుంటే నీకు ఫుట్బాల్ ఆడడం వచ్చో లేదో నాకు తెలియదు, కానీ ఆ పోలీసులు కానీ తలుచుకుంటే అభివృద్ధి సెంటర్ నుంచి గుడ్డలు లోడు తీసుకుంటే ఇక్కడ వరకు కూడా పోలీస్ స్టేషన్ వరకు కూడా ఫుట్బాల్ ఆడతారు పోలీసులు. అది కానీ తలుచుకుంటే అది మర్చిపో. నువ్వు ఎలాంటి ఎప్పుడో ఎప్పటి నుంచో నువ్వు పోలీసుల మీద చేస్తుంటే పెద్ద వీరుడిని సూర్యుడిని అనుకుంటా, కానీ వాళ్ళు కానీ తలుచుకుంటే ఐదు నిమిషాల్లో నేను కొట్టే పరిస్థితి ఉంటుంది. ఆ విధంగా తెచ్చుకోకని చెప్పి మరి ఈ విధంగా అంటే ఇంకోటి అంటాడు, మూడు నెలలు వార్నింగ్ వస్తుంది, మూడు నెలలు గవర్నమెంట్ వచ్చేస్తుంది, మీ ఎంత చూస్తానని చెప్పి ప్రతి వాడు చెప్తాడు. మీ ద్వారా చెప్తున్నా అయ్యన్న పాత్రుడికి, నువ్వు ఇంటి గోడ మీద రాసుకో, మరో మూడు నెలలు అధికారంలోకి వస్తాను రాసుకో, రోజు ఉదయం వచ్చి చూడు ఉందో లేదో, తిరిగిపోతే మరి రాసుకో, నీ జీవితాంతం అలా రాసుకోవడం తప్ప నువ్వు అధికారంలో వచ్చే ప్రసక్తి లేదని చెప్పి మరి మీ ద్వారా తెలియపరుస్తున్నావు. ఇలాంటి బెదిరింపులు అయ్యి చేస్తే మాత్రం ఎట్టి బస్సులు కూడా ప్రజలు ఊరుకోరు, పోలీసులు ఊరుకుంటారేమో కానీ ప్రజలు ఊరుకోరని సంగతి మరి ఈ విధంగా మీ ద్వారా తెలియపరుస్తున్నాను. వ్యవస్థలు మేనేజ్ చేయడం గురించి మాట్లాడుతున్నా మాట్లాడితే ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఈ రాష్ట్రాన్ని వ్యవస్థలుగా మార్చి ఏ విధంగా దోచుకున్నావో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. నువ్వు ఈ విధంగా మాట్లాడడం కారణం ముఖ్యంగా ఏంటంటే నీ ఉద్దేశం ఏంటంటే అయ్యన్న పాత్రుడు వెనకాల రౌడీలు ఉన్నారు, గూండాలు ఉన్నారు, మేము చేసి ఏం చేసినా చెల్లుతుంది, పోలీస్ స్టేషన్కి వెళ్ళి మేము దౌర్జన్యం చేయొచ్చు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని దౌర్జన్యం చేయొచ్చు అని చెప్పి అనుకుంటున్నారు తప్ప ఆ రోజులు పోయినా అయ్యన్న పాత్రుడు గుర్తెచ్చుకో. ఈ రోజు ఎవడు చేతనాలు లేడు, ప్రతి ఒక్కడి వెనకాల పది మంది సభ్యులు, కుటుంబ సభ్యులు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. నువ్వు ఏదో ఎనభై తొమ్మిదిలో తొంభై నాలుగులో ఏదో రౌడీ ఇప్పుడు చేస్తా అంటే మాత్రం ఎట్టి బస్సులు కూడా ఏ విధంగా ఉంటుందంటే ఒకటే చెప్తున్నా, హెచ్చరిస్తున్నా అయ్యన్న పాత్రుడికి, నువ్వు మా పార్టీ నాయకుల మీద కానీ ఏదో దౌర్జన్యం చేస్తే నువ్వు కానీ మీ వాళ్ళు కానీ పిచ్చి కుక్కని ఏ విధంగా కొడతారో అదే విధంగా కొట్టే పరిస్థితి తెచ్చుకుంటామని చెప్పి సందర్భంగా అయ్యన్న పాత్రుడికి చెప్తున్నాను. ఇప్పుడే అంటే ఇదంతా ఒకటే, ఆయన మ్యాప్ ఏంటంటే నిన్ననే చూసాం, సుమారుగా ప్రెస్టేజ్గా సుమారుగా ఐదు కోట్లు ఏడు కోట్ల రూపాయల వరకు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మంచి మంచి రోడ్లు ఇస్తే దాని మీద స్టే తెచ్చాం. సుమారుగా ముప్పై ఎనిమిది వరకు మీద స్టే తెచ్చాం. దేవుడి దయ వల్ల మరి ఆ ముప్పై ఐదు వరకు చేసాం కానీ సరిపోయింది కదా. అంటే ఇదంతా కూడా ప్రజలకు తెలిసింది ఇప్పటికే. అయ్యన్న పాత్రుడు స్టేలు తెచ్చాడు, రోడ్లు ఏమవుతుందని చెప్పి ప్రజలందరూ తెలుసు. దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఇప్పుడు ఈ రోజు ఇది కొత్త నాటకం పట్టుకున్నాం. ఒకటే మీ మీ ద్వారా ఇప్పుడు మన ఎస్సీ గారిని కోరుతున్నాను, ఈ రోజు ఎవరైతే గంజాయి వ్యాపారస్తులు ఉన్నారో మరి ఇళ్ళకి పంపిస్తున్నారు కానీ ఇల్లు సోదాలు కూడా చేయాలని చెప్పి పోలీసు వాళ్ళని కోరుతున్నాం. ఇల్లు ఇళ్లలో కూడా వాళ్ళ ఇళ్లలో చాలా మంది ఇళ్లలో గంజాయి ఉంది, గంజాయి స్టాక్ వేసుకున్నారు. బళ్ళు మీద వెళ్తే బళ్ళో కూడా గంజాయి ఉంది. వెంటనే ఎట్టి బస్సులు కూడా ఇళ్ళ సోదాలు కానీ బళ్ళు సోదాలు చేసి వెంటనే ఎవరైతే గంజా వ్యాపారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మరి మీ ద్వారా మరి సీఏ గారిని కోరుతున్నాను. సీఏ గారు ఇప్పుడు లేరు, మరి రాత్రే ఎక్కడ పైకి ఇన్సిడెంట్ జరిగింది కనుక రాత్రి వెళ్ళిపోయారు కనుక మళ్ళీ మరి వచ్చి సీఏ గారికి రిప్రజెంటేషన్ ఇస్తామని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ ఎట్టి బస్సులు కూడా చివరిగా చెప్తున్నా, అయ్యన్న పాత్రుడికి నువ్వు ఎన్ని జిమ్మికలు చేసినా రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ జగన్మోహన్ గారు ముఖ్యమంత్రిగా ఉంటారన్న సంగతి ఈ రోజు ఈ రాష్ట్రంలో అందరూ తెలుసు. మరొక ముప్పై సంవత్సరాల పాటు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు ఉంటారని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ నమస్కారాలు తెలుపుకున్నాను. జై జగన్.